రాయదుర్గం ఇన్ఛార్జి తహసీల్దార్గా ఫణికుమార్ శుక్రవారం బాధ్యతలు చేపట్టారు. చాలా రోజులుగా రాయదుర్గంకు తహసీల్దార్ పోస్ట్ ఖాళీగా ఉంది. ఇక్కడికి బదిలీ చేసిన అలెగ్జాండర్ డ్యూటీలో జాయిన్ కాలేదు. ఈ నేపథ్యంలో ఉన్నతాధికారులు కనేకల్లు తహసీల్దార్గా బాధ్యతలు నిర్వహిస్తున్న ఫణికుమార్ను రాయదుర్గం ఇన్ఛార్జి తహసీల్దార్గా నియమించారు. దీంతో ఆయన శుక్రవారం సాయంత్రం డిప్యూటీ తహసీల్దార్ రఘు నుండి బాధ్యతలు స్వీకరించారు. ఆయనకు పలువురు వీఆర్ఓలు, సిబ్బంది స్వాగతం పలికారు. వచ్చే నెల ఒకటి నుండి రేషన్ సక్రమంగా పంపిణీ జరిగేలా చూడాలని డీలర్ల సమావేశం ఏర్పాటు చేసి ఆదేశించారు. డిప్యూటీ తహసీల్దార్ రఘు, సిఎస్డిటి సుదర్శనాచార్యులు, విఆర్ఓ ఉమేష్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.